ఇవాళ మీ jadiBhaskar, మీ తెలంగాణ మిత్రుని. అందరు బాగున్నారా? తెలంగాణ పది సంవత్సరాల తెలంగాణ ఎలా ఉండనో, ఇప్పుడు రెండు సంవత్సరాల తెలంగాణలో ఎంత ప్రాబ్లం అవుతుందో, ఎంత ఇబ్బందులు అవుతారు, ఎంత బాధ అవుతుందో మీ అందరు చూస్తారు, తెలంగాణ ప్రజలు చూస్తారు. నా వీడియో అందరికీ వెళ్ళాలని చూస్తున్నా, లైవ్ అందరికీ వెళ్ళాలి. ఎక్కడ తెలంగాణలో అందరూ ఎక్కడ మన ఉన్న ఉన్న వాళ్ళకు ఇండియాలో ఎక్కడున్నా ఈ వీడియో అయితే చూడాలి. ఇలా మనము మాట్లాడుకునే విధం ఏంటంటే, తెలంగాణలో ఏం జరుగుతుంది, మన తెలంగాణలో ఏమో ఇలా జరుగుతుంది, ఎన్ని ఎన్ని జరుగుతున్నాయి మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి చూసినావా, ట్రాఫిక్ రూల్స్ ఆ బ్యాంకు నుంచి కట్టు కావాలని మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. తెలంగాణ మారిన తర్వాత టీ టీజీ టీజీ చేసిండు, మళ్ళా జిల్లాలను విభజిస్తారట, జిల్లాలను విభజిస్తారట. ఇవన్నీ దేనికోసం చెప్పు నాకు ఒకసారి. ఆరు గ్యారెంటీలు ఆ అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి ఇవరకు మరి ఆరు గ్యారెంటీలు అయితే వరకు నెరవేరే అవి మరి ఎక్కడున్నో తెలియదు. మరి ఆ ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్సు తన్ను తన్నులాడుకుంటుర్రు. అండ్ మగవాళ్ళకేమో రేట్లు పెంచేసిర్రు. మరి ఎక్కడ ప్రోడక్ట్ కట్టింది లేదు, ఎక్కడ ఏం జరిగింది లేదు. ప్రతిపక్షం మీద మాట్లాడు తప్ప ఒకటి ఏమి లేదు. మనము కరెంటు కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు దిక్కు. ఊర్లలో పోతే పన్నెండు గంటలు పదమూడు గంటలు కరెంట్ ఇస్తుర్రు, అది కూడా కరెంటు కోత నడుస్తుంది. రైతులకు రైతు బంధు లేదు. ఇదన్నీ మన రేవంత్ రెడ్డి చేసిన గేమ్ గేమ్ మాట్లాడుతుండు. కానీ నేను ఇదే ఈడిపోయిన హామీలు ఇస్తుండు, ఆడిపోయిన హామీలు ఇస్తుండు. అయితే ఇవరకైతే ఇక్కడ జరిగింది అయితే లేదు. ఇప్పుడు మీకు తెలుసుగా, ఇప్పుడు ఎలక్షన్ ఒకటి జరిగింది, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో జరిగిన మీరు చూసిర్రు కదా ఏం జరిగింది. ఇవరకు ఒక ఒక్క రూపాయి కూడా ఫండ్ రాలే, మరి అయినా కూడా ఫండ్ అడిగిండు. మీరు చూసిర్రు ఏం జరుగుతుందో. మరి ఇన్ని జరుగుతున్నా మరి తెలంగాణ ప్రజలు ఎందుకు స్పర్శించలేరు? ఆరు గ్యారంటీలతో అధికారంలో వచ్చిండు, ఇంతవరకు రెండు సంవత్సరాలు ఇలా దాటింది. మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ ఎలక్షన్లతోటి సీఎం, మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్ ఉంది. మళ్ళీ మీరు చెప్పుడు జమిలీ ఎలక్షన్లు అయితే వస్తాయని అనుకుంటుర్రు. మరి రా మన మోడీ మరి జమిలీ ఎలక్షన్లు పెడతా అంటుండు. మరి మరి ఏడికైతుంది ఏంటిది అన్నట్టు ఇంకా అది జరుగుతుంది. సీఎం KCR అయితే ఇప్పుడే జిల్లాలో జిల్లాలో KCR చేసిండు, ఏ జిల్లాలో మార్పు ఆ జిల్లాలో చేసిండు. ఇలా ఏం ఇలా ఏం జరిగింది చెప్పు నాకు ఒకసారి. జిల్లాలో ఏం జరిగింది? మీరు చక్కగా మీరు చక్కగా లేక పది పది మీరు యాభై సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన ఏం చేసిర్రు? ఎవరికి ఏం జరిగింది? రైతు బంధు ఇచ్చిర్రా? ఏమన్నా రైతులు చనిపోతే ఏమన్నా ఐదు ఐదు లక్షలు ఇచ్చిర్రా? అదైతే ఏం జరగలే కదా. నేను అడుగుతున్నా, ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇరవై ఇరవై వేల ముప్పై వేల హెక్టార్లకు రైతు బంధిస్తుండు. రైతులకు రైతు రైతు చనిపోతే ఐదు లక్షలు ఇంటికి రావాలి, ఇరవై నాలుగు గంటల ఐదు లక్షలు ఇరవై నాలుగు గంటలు రావాలని పెట్టిండు రైతు బంధు.
ఇంటింటికి నల్ల, KCR కిట్టు, తులం బంగా తులం బంగారం మీరన్నారు, KCR లక్ష పదహారు వేలు ఇస్తుండు, నేను ఇస్తా. మీరు అన్నారు మూడు పంటలకు నేను పైసలు ఇస్తా, KCR ఇస్తలేడు మూడు పంటలకు, నేను మూడు పంటలకు ఇస్తా. అండ్ యాభై ఐదు వందలు బోనస్ ఇస్తా, మళ్ళీ పన్నెండు వేల రూపాయలు ఇచ్చేస్తా, నచ్చేస్తా. మళ్ళా ఇవన్నీ హామీలు హామీలు మందమే. ఎందులో చికెన్ చూపించి వాసన చూపించి చూపించినట్టు మాట్లా చేస్తుండు తప్ప ఒక్కటి ఒక్క హామీ కూడా తెలంగాణ గవర్నమెంట్కు జరిగింది ఒక్కటి కూడా లేదన్న. మన తెలంగాణ మిత్రులకు జరిగింది ఒక్కటి లేదు. అక్కడక్కడ జరుగుతుంది, అక్కడక్కడ జరుగుతలేదు. మొత్తము ఆ సంస్థ ఉంది కదా, మీద ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు చూసినావు కదా, వాళ్ళు కూడా కరెక్ట్ మాట్లాడతలేరు. వాళ్ళు కూడా ఏమంటారు, మా అధికారం ఉంది, మేము ఏది చెప్తా చెప్తాం, మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని మాట్లాడుతూ తప్ప ఒక్కటి అయింది కానీ అయినా కూడా ఎక్కడ లేదు. దాపియాలు ఎక్కడ జరగలేదు. అర్థమైందా? నేను చూస్తున్నా ఇప్పుడు ఎన్ని రోజులు చూస్తున్నా, ఇప్పుడు మన వన్ ఇయర్ టూ ఇయర్స్ నడుస్తుంది, టూ ఇయర్స్ చిల్లర నడుస్తుంది. ఇప్పుడు ఏం పథకాలు అయితే ఏం జరుగుతలేవు, ఎక్కడ ఏం జరుగుతలేదు. ఉన్నవానికే వస్తున్నాయి, లేని వానికి ఏం ఏం పథకాలు వస్తలేవు. గరీబోడు గరీబోడే ఉంటాడు. ఏ ప్రభుత్వం ప్రభుత్వం ఫస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీడీ క్రామ్లకు బీడీ క్రామ్లకు పైసలు వచ్చినాయి. అండ్ వీళ్ళకు కుంటి వాళ్ళకు గుడ్డి వాళ్ళకు ఇచ్చిండు KCR, అందరికి ఇచ్చిండు. వీళ్ళు ఒక్కళ్ళు ఒక్కళ్ళకి అలా సంక్షేమ పథకాలు ఎక్కడ అందిన అంద అందనాలు ఎక్కడ లేదు. దాపకాలు అయితే ఎక్కడ కొన్ని మిస్టేక్లు జరిగిన ఓ ఎమ్మెల్యేలా ఎంపీలా జరిగిన కొన్ని మిస్టేక్ల వల్ల చెడ్డ పేరు వచ్చింది తప్ప ఎక్కడేం జరగలే. అవకతవకలు జరుగుతున్నాయి, కొన్ని జరిగినాయి, ఎక్కడ జరుగుతున్నాయి అది సీఎం దృష్టికి పోలే. అర్థమైంది? ఎమ్మెల్యేలు ఉన్నారు చూసినా కదా, ఎమ్మెల్యే చక్కగా పనిచేయక, ఎమ్మెల్యే అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యే కష్ట పరస్ పనిచేయక ఇవన్నీ జరుగుతున్నాయి. డబుల్ బెడ్రూమ్స్ ఎన్నో ఇచ్చిండు, హైదరాబాద్ ఇచ్చిండు, కొన్ని కొన్ని జాగాలు జరిగినాయి. కానీ అయినా కూడా దానికి కలర్లు వేసి మా గవర్నమెంట్ ఇచ్చిందని మొత్తం వాళ్ళు చేస్తున్నారు తప్ప ఒక్కటి సంక్షేమ పథకాలు ఎక్కడ ప్రభుత్వాన్ని మన తెలంగాణలో జరిగిన జరిగితే ఎక్కడ లేదు. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఎందుకు నేను అంటున్నా చెప్పన్నా, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటుర్రు. ఇందిరమ్మ ఇల్లు విషయం నేను చెప్తున్నా. ఇప్పుడు నేను ఇవాళ చెప్తున్నా, ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ఐదు లక్షలు ఇస్తుండు ఆయనే, విడత విడత ఇస్తుండు. అదే మరి ఇల్లు కట్టిస్తే అయిపోద్దిగా పేదవాళ్ళకు. మరి మరి ఎందుకు కట్టిస్తలేడు? మరి ఎందుకు దీన్ని మాట్లాడతలేరు? ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, మరి రెండు వేల ఐదు వందలు ఇంతవరకు రాలే. కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మిలా తులం బంగారం ఇస్తారు, అది రాలే. స్కూటీలు ఇస్తా అన్నాడు, స్కూటీలు రాలే. మళ్ళా ఏంటిది తులం బంగారము రేటు పెరిగింది, మాకు గవర్నమెంట్ దగ్గర పైసలు లేవని మాట్లాడిర్రు. మరి ఫండ్ ఎందుకు పెడతలేరు? ఫండ్ ఎందుకు పెడతలేరు? మరి ఎక్కడ ఫండ్ అంతా ఎక్కడ పోయింది? KCR అప్పు చేసిండు అప్పు చేసిండు ఎక్కడ అప్పు చేసిండు చెప్పు నాకు ఒకసారి. కా గవర్నమెంటే చెప్పింది, మీద ఉన్న గవర్నమెంట్ అదే చెప్పింది, మోడీ సంస్థ ఉంటుంది అక్కడ కాగానే సంస్థ అదే చెప్పింది, ఇది అప్పు ఇంతే అప్పు ఉంది, మేము ఇంత కడుతున్నాం. కానీ మాటలు తప్ప వీళ్ళు చేసింది ఒక్కటి లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే పది మంది ఎమ్మెల్యేలు వచ్చినా పది మంది ఎమ్మెల్యేలు ఫీకర్ చెప్పమంటే వాళ్ళకు ఏమి లేవని వాళ్ళే డైరెక్ట్ పోయి కండువాలు మార్చారు. కండువాలు మార్చిన తర్వాత అది మాట్లాడతలేరు. మరి ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యే వేరు. మరి ఎందుకు దానికి స్పీకర్ స్పందిస్తలేడు, స్పీకర్ మాట్లాడతలేడు? ఇవాళ తాపుకోడు తాపుకోడు చేసుకుంటూ పోతుండు. మరి ఎందుకు చేస్తాడు పది మందిని? మరి బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు, మరి బీఆర్ఎస్ పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మరి రావాలి, దానికి ఎక్కడెక్కడ జరుగుతాయో అవన్నీ రావాలి మరి. మరి ఎందుకు వస్తలేరు? అంటే డ్రామా, అంటే డ్రామా అంటే మేము ఉన్నాము చేస్తున్నామని డ్రామా వస్తే తప్ప వాళ్ళకు నోటీసులు ఇచ్చి సస్పెండ్ చేసేయాలి. అలాంటి వాళ్ళని ఎందుకు మరి? మేము ఎన్నుకున్నాం, మేము ప్రజలం ఎన్నుకున్నాం, ప్రజలం ఎన్నుకున్నప్పుడు చెయ్యాలి, పనులు చేయాలి. ఈ పార్టీలకు వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ వాళ్ళ పైసల గురించి, వాళ్ళ ఆస్తులు చేసుకునేందుకు మేము చేసుకున్నామా? ప్రభుత్వాలు మార అవేరే మారరు. ఏదున్నా తెలంగాణలో మిత్రులు ఎవరున్నా ఎక్కడున్నా అన్నలు మనకు సంక్షేమ పథకాలు వీళ్ళేమో మనకు పుక్కడికి ఇస్తలేరు. ఏ ప్రభుత్వమైనా పుక్కడికి ఇస్తలేరు. అర్థమైంది? ఏ ఏ ఎవరైనా సంక్షేమ పథకాలు మంచిగా చేస్తారు. సంక్షేమ మనం వాళ్ళని ఇప్పుడు ఈ ఫస్ట్ చేసిన బీఆర్ఎస్ పరిపాలన ఎలా మంచిగా ఉందంటే, నాకు నచ్చింది కొన్ని జాగాల్లో నచ్చింది ఏంటంటే ఇంటింటికి నల్ల ఇచ్చిండు. ఏ ప్రభుత్వం ఇంతవరకు రాలే. అర్థమైందా? ఇంటింటికి నల్ల దింపితే నల్ల వస్తున్నాయి. రైతు బంధు, రైతు బంధు పేదవాళ్ళకు పేదవాళ్ళకు పదివేల రూపాయల సాయం ఎవరిస్తారు చెప్పు నాకు ఒకసారి. వరి పంట వేయాలి, నాటు వేయాలి, వాళ్ళు అన్ని చెయ్యాలి, అలా మిగులుతాయి మిలుగా ఏదో సాయం మందం. రైతు కూలీలకు కూడా పైసలు ఇస్తున్నారు. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తాను, అవి కూడా రూపాయి ఎవరు దిక్కులేదు. ఇందిరమ్మ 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 ఓ పన్నెండు వేల రూపాయలు సంవత్సరంకి ఒకసారి ఒకసారి ఇస్తాను, అవి కూడా లేవు. మరి ఏద ఏది గవర్నమెంట్ చేసినట్టు చెప్పు నాకు ఒకసారి. ఖాళీ హామీలు ఇచ్చిన మందం తప్ప నెరవేర్చు ఇంతవరకు రెండు సంవత్సరాలు దాటింది తప్ప ఒక్కటి హామీ జరిగిందైతే లేదు. మీరు చూస్తారు కదా ఏం జరుగుతుంది. పది సంవత్సరాల పరిపాలన ఏముంది, రెండు సంవత్సరాల పరిపాలన ఏం జరుగుతుందో. ఇవాళ ఆదిలాబాద్ పోయిండు, ఇవాళ ఆదిలాబాద్ పోయిండు, ఏం జరిగింది? ఎవరు మీటింగ్ రాలే, ఎవరు రాలే, అందరు మీటింగ్స్ వెళ్ళిపోతుర్రు. అక్కడ KCR ఇచ్చిన ప్రోడక్ట్ కట్టిండు, సగం ప్రాజెక్ట్ కానీ ఎక్కువ అయిపోయింది అది. అర్థమైందా? మనం చూసిన ప్రోడక్ట్ మొత్తం ఎక్కువ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఎమ్మెల్యే పోయి, ఎంపీలు పోయి, సీఎం పోయి మొత్తం దాన్ని ప్రారంభం చేస్తారు. మీరు ఎక్కడ కొబ్బరికాయ కొట్టిరు? ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన దాఖలు ఉన్నాయి ఎక్కడన్నా? ఎక్కడ చేసినంత దాఖలు ఉన్నాయి ఏమన్నా? ఎవరికి ఏం జరిగింది చెప్పు నాకు ఒకసారి. ఎవరికి ఏం ఏం అన్యా ఏమన్నా ఉపయోగం ఉందా? ఏ పథకమైనా ఎక్కడైనా ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ జరిగిందైతే లేదు దాఖలు ఎక్కడ. మేము చూస్తున్నాం కదా, బస్ ఫ్రీ బస్ ఫ్రీ ఎవరి కోసం బస్ ఫ్రీ పెట్టినా? మా కోసం పెట్టుమని పెట్టి మనం పెట్టినాం. మాకు మొగోళ్ళకేమో ఎనిమిది వందల రూపాయలు తొమ్మిది వందల రూపాయలు బస్ కిరాయి పెట్టి నువ్వు బస్ కిరాయి పెంచుకుంటూ పోతున్నావు. మరి అన్ని అన్ని రూల్స్ ఏ ఏం చేస్తలేవు. ఫస్ట్ మీ మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా మీ దగ్గరోడు, ఆయన ప్లే నెంబర్ ప్లేట్ లేదట. నెంబర్ ప్లేట్ లేనప్పుడు ఆయనకు మరి బండి తిరుగుతుంది. మరి నేను ప్రశ్నిస్తున్నా, నెంబర్ ప్లేట్ లేనిది మరి ఎందుకు చేస్తలేవు? మరి నెంబర్ ప్లేట్లు పెట్టిపి, మరి ఆ నెంబర్ ప్లేట్ అయినా పెట్టి ఫస్ట్ మమ్మల్ని తర్వాత చలానా కట్టిపియ్యు. మా చలానా ఏది కట్టుమో అది కడతాం మేము.
ఫస్ట్ రూల్స్ రెగ్యులేషన్ మీకు ఏమి ఇచ్చిర్రు హామీలు అవన్నీ పైన నెరవేరు. ఫస్ట్ నెరవేర్చిన తర్వాత మా ఖాతాలోకి వెళ్ళి ప్రజలు తీసుకపో. ఫస్ట్ మేము అంటున్నాం కదా, నువ్వు ఇచ్చిన హామీలు, నువ్వు ఇచ్చిన జ- ఎక్కడ ఎక్కడ జరుగుతున్నది ఇప్పుడు జరుగుతుంది కదా. నువ్వు ఈ ఈ సంవత్సరం ఈ ఈ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎలక్షన్లు వస్తాయి కంపల్సరీ, వస్తాడు కంపల్సరీ, ఏ సీఎం అయినా మారుతారు. ఇప్పుడు నువ్వే పది సంవత్సరాలు ఉంటావని అంటున్నావు కదా, మాటలు మా ఎక్కడెక్కడ చెప్తున్నావు కదా, నేను కూడా విన్నా. KCR ని పట్టుకొని ఏ మాటలు మాట్లాడుతున్నావు, కేటీఆర్ పట్టుకొని అట్లా ఇట్లా మాట్లాడుతున్నావు. మరి నువ్వు ఫస్ట్ తెలంగాణ రా రాగానే గన్ను పట్టుకొని గన్ను పట్టుకొని ఉరికినావు కదా మరి కార్ల మీద, మరి దేనికి చూసావు మరి? దేనికి చూసావు మరి? తెలంగాణ రావాలని కోరుకోలే కదా. మా సోనియమ్మ ఇచ్చింది, సోనియమ్మ ఇచ్చింది అని మాట్లాడుతున్నావా? సోనియమ్మ ఎడికెళ్ళి ఇచ్చింది? ఆమె ఇంట్లోకి వెళ్ళి ఇచ్చింది ఏమన్నా? ప- ఆ, బలిదానాలు తెలంగాణ కోసం బలిదానాలు తీసుకున్న గా శ్రీకాంత్ చారి వాళ్ళందరి బలిదానాలు తీసుకున్న తర్వాత నలభై మూడు మంది బలిదానాలు తీసుకున్న తర్వాత నువ్వు తెలంగాణ ఇచ్చినావు. కొట్లాడుకున్న తర్వాత రెండు మూడు నెలలు రెండు మూడు నెలలు తెలంగాణ కోసం కొట్లాడినాం, పోయినాం మేము అక్కడ. ఆయన అప్పుడు మాకు తెలంగాణ ఇచ్చినావు. ఎప్పుడు తెలంగాణ ఇచ్చినావు అని మాట్లాడుతావు రేవంత్ రెడ్డి? ఇప్పుడు అధికారంలో ఏదో అడ్డిమారి గుడ్డ దెబ్బల తెలంగాణ మీద నువ్వు ఇప్పుడు ఇప్పుడు వచ్చి మా వచ్చినావు మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి గారు. మీరు ఏమంటు మేము ఒకటే అంటున్నాం, తెలంగాణ విద్యార్థులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇయ్యుర్రి. అండ్ వీళ్ళకు ఏందంటే ఆశా వర్కర్లకు వాళ్ళకు కూడా జీతాలు పెంచుర్రి, బ్యాంకు రుణాలు పెంచుర్రి, ఆడవారిని కోటీశ్వర్లు చేస్తా అంటున్నావు, కోటీశ్వర్లు ఏడికెళ్ళి చేస్తావు చెప్పు నాకు సరే. ఎక్కడున్నాయి కోటీశ్వర్లు? ఎక్కడ నీకు ఉన్నదానికే పైసలు కట్టడానికి పైసలు లేవంటున్నావు. ఈ ఈ పని చేస్తా ఆ పని చేస్తా పైసలు లేవంటున్నావు. మరి తెలంగాణ ఏ ఏ ఏ ఏడిపోయింది మరి? మరి పది పది సంవత్సరాల కరోనా ఉన్నప్పుడు తెలంగాణ అప్పుడు మరి మరి KCR ఒక్క ఒక్క రోజు కూడా రైతు బంధు ఆగలే, ఒక్క రోజు కూడా కళ్యాణ లక్ష్మి ఆగలే, షాదీ ముబారక్ ఏ ఏ పథకాలు ఆగలే. మరి మరి మీ ప్రభుత్వం వచ్చినాక అన్ని పథకాలు ఆగుతున్నాయి, ఎక్కడ ఏ ఏ పథకాలే జరుగుతలే. మరి ఆయన ఎట్లా చేసిండు మరి? ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు ఎట్లా చేసిండు? ఏడికెళ్ళి తీసుకొచ్చి చేసిండు మరి? ఎట్లా జరిగింది మరి ప్రభుత్వం ఎట్లా జరిగింది మరి? అప్పుడు ఆయన చేసింది మంచి మంచి పనే. మరి మరి మీరెందుకు చేస్తలేరు మరి? మరి దిగిపోర్రి, మీ ప్రభుత్వంలో దిగిపోర్రి. మీరు చేయకుండా మీరు తెలంగాణలో బాగుపడలేకుండా దిగిపోర్రి. ఇంకో ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం ఎన్నుకుంటాం కదా, మరి ఎందుకు చేస్తలేరు మీరు? ఎమ్మెల్యేలు దిగిపోర్రి, మరి పైసలు లేవు ఇది లేవు మా మేమే చేస్తామని అంటున్నారు కదా, దిగిపోర్రి, మొత్తం దిగిపోర్రి. ఇంకో ఇంకో ప్రభుత్వం ఎన్నుకుంటాం మేము. తెలంగాణ బాగుపడాలంటే ఇంకో మనిషిని ఎన్నుకుంటాం, మీరు దిగిపోర్రి. తెలంగాణ బాగుపడాలంటే వనరులు ఉండాలి, పేదవాళ్ళకి మంచి జరగాలి, పేదవాళ్ళకి మంచి ఉండాలి, పేదవాళ్ళకి జరిగేది జరగాలి కదా. మరి ఎందుకు మరి ఉండు? నా పైసలు లేవు పైసలు లేవు, మరి పేగు కోసిన ఒక్క రూపాయి లేవు, మాటల మందమే, చేతల మందం ఒక్క ఒక్కటైతే లేదు. మేము చూస్తున్నాం మరి చేతల మందం ఒక్కటి లేదు.
మనం అందరం చూస్తున్నాం కదా ఈ రెండు సంవత్సరాల సిల్లల ఎన్ని ఆయన ఏం మాట్లాడిండో, ఎన్ని పన్నెండు నెలల్లో ఏం మాట్లాడిండు, పన్నెండు నెలల కానీ ప్రతిపక్షం మీద మాట్లాడు తప్ప పనులు చేసుడు లేదు. ఇది ఇది మార్చుడు, జిల్లాల మార్చుడు, జిల్లాలలో విభజించుడు, అండ్ టీచీని టీచీ చేసుడు. కానీ ఒక్కటి జరిగింది ఏం లేదు. ఏ ఏ వర్గంకు జరిగిన అభివృద్ధి ఎక్కడ లేదు, దాఖలా లేవు. ఎమ్మెల్యేలు మాట్లాడతారు, మేము మొత్తం తిరగకుండా ఏం మాట్లాడు తిరగకుండా చేస్తాం, వాళ్ళు తిరగకుండా చేస్తాం, కానీ మీ రాజ్యం నడుస్తుంది అనుకుంటారు. ప్రతి ప్రతి ఇక్కడ రాసి పెడుతుర్రు ఏం జరుగుతుంది, మీరు ఏం చేస్తుర్రు, ఏం చేస్తలేరు, మీ అధికారంలో కోల్పోయినాక ఏం చేస్తుర్రు, మీరు ఎన్ని అవినీతులు చేస్తుర్రు, ఏం చేస్తుర్రు, అన్నీ రాసి పెడుతుర్రు. అర్థమైందా? ప్రశ్ని ప్రశ్నించే గొంతుని మీరు నొక్కుతుర్రు తప్ప ఏది మీరు చేస్తలేరు. ప్రతిపక్షాన్ని నొక్కుతుర్రు, ప్రతిపక్షాన్ని ప్రతిపక్ష రెండు ప్రతిపక్షాలని ప్రతిపక్షాలు బి బీఆర్ఎస్ అండ్ బీజేపీ, కానీ ఎవరు మాట్లాడతలేరు. కేంద్రం నుంచి మొన్న వచ్చిన మూడు వందల కోట్లు మూడు వందల కోట్లు వచ్చినాయి ఏ మొత్తం గ్రామ పంచాయతీల గ్రామ అభివృద్ధి కోసం. మీరు ఇచ్చిరా ఏమన్నా? మీరు ఇచ్చిరా? సర్పంచ్ ఎలక్షన్ల గురించి ఇప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్లు చెప్తలేరు, ఎంపీటీసీ జడ్పీటీసీ భయపడుతుర్రు భయపడుతుర్రు కదా. అయితే లేదు మీతోటి గెలుస్తారు, మళ్ళీ ఎన్ని సీట్లు గెలిచిర్రు, మళ్ళీ ఎన్ని సీట్లు గెలుస్తారు, నాలుగు వందల సీట్లు గెలిచిర్రు, నాలుగు వేల సీట్లు గెలిచిర్రు, అవి గెలుతారని మళ్ళీ ఇప్పుడు పెడతలేరు, ఎలక్షన్లు పెడతలేరు, ఏం పెడతలేరు. పది మంది ఎమ్మెల్యేలు మారిర్రు, వాళ్ళకు నోటీసులు ఇస్తే వాళ్ళు కూడా డిస్క్వాలిఫై అవుతారు, వాళ్ళు కూడా ఉప ఎన్నిక వస్తుంది అని మాట్లాడుతారు. కానీ అది అది మరి ఎందుకు జరుగుతలేరు, మరి ఎందుకు ప్రశ్నించలేరు? KCR ఉన్నప్పుడు ఒక్కడు ఒక్క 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 ఎక్కడ ఏం మారాలి, ఆయన ఏం చేయాలనో ఆయన దుర్శుడు చేసిండు. ఆయన ఈ మనము ఈ తెలంగాణ వచ్చిన నుంచి ప్రోడక్ట్ ఫస్ట్ మన తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద కట్టింది. ఏ ముఖ్యమంత్రి ఇంత వాట కట్టలే, కిరణ్ కుమార్ కూడా కట్టలే, సోనియా గాంధీ కూడా కట్టలే. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసినావా అవి కూడా కట్టలే. అప్ప కడెం ప్రాజెక్ట్ ఉందిగా, కజం ప్రాజెక్టు, అది కూడా ప్రాబ్లం ఉంది, అది కూడా మరి దానికి వంతెన కట్టాలి, దానికి వెయ్యాలని ఎన్నో చేసిర్రు, కానీ ఎవరితోటి కాలే. దానికి కూడా టైం పెట్టిర్రు కానీ పైసలు అదేందో కరోనా టైంలో ప్రాబ్లం అయ్యి దానికి ఆగిపోయింది. ఎన్నో చేసిండు, అవన్నీ చేస్తూ అవి ఎన్నో ప్రాబ్లం చేసిర్రు. ఎమ్మెల్యేలు ఉంటారు, ఎమ్మెల్యేలు కింద స్థాయిలో ఉంటారు కదా, వాళ్ళ ఎమ్మెల్యేలే ఈ ప్రభుత్వాన్ని చేసిర్రు తప్ప ఈ ఇది జరిగింది ఇక్కడ ఏం లేదు. అర్థమైందా? ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మంచి కష్టపడితే ఏ ప్రభుత్వమైనా కరెక్ట్ ఉంటుంది, ప్రజలకు న్యాయం జరిగితే ప్రజలు ఎన్నుకుంటారు. అర్థమైందా? ఇది ఇక్కడ జరిగింది సూచన. అది ఇప్పుడు బీఆర్ఎస్లో చర్చ నడుస్తుంది. మరి ఈ ఈ ఈ తరంలో ఈ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరి ఏం జరుగుతుందా? జమిలీ ఎలక్షన్ వస్తాయా, రెండు వేల ఎలక్షన్లు జరుగుతాయా, మరి ఏం జరుగుతాయా, మరి తెలంగాణ మిత్రులు తెలుసుకోవాలి. నేను ఇలా టాపిక్ గురించి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడింది ఇది. రేవంత్ రెడ్డి గారు ఏదున్నా మేము మీకు ఇచ్చిన ఐదు సంవత్సరాలు ఇచ్చిన తెలంగాణ ప్రజలు పనులు చేయుర్రి, మంచిగా మన్నల బంధు తెలంగాణ మిత్రుల మన్నల బంధుర్రి, కానీ సంక్షేమ పథకాలు ఇయ్యుర్రి.
బీడీ కాములకు, గీతా కాములకు, పూజారులకు అందరికీ అందరికీ వరలు ఇయ్యుర్రి. మళ్ళీ ఆశా వర్కర్లకు, ఆశా వర్కర్లకు లేవట పైసలు లే, వాళ్ళకు నిధులు లేవు. అందరికీ చెప్తున్నా, అందరికీ నేను మాట్లాడుతున్నా. ఒక్క ఒక్కరు మళ్ళా బస్సు డిపోలకు వాళ్ళకు కూడా జీతాలు లేవు, రోడ్డు మీదకి వస్తుర్రు. అది కూడా కొంచెం కలెక్టర్ కలెక్టర్లకు ఆదేశం ఇయ్యుర్రి, ఎందుకు డబ్బులు వస్తలేవు, జీతాలు ఎందుకు కరెక్ట్ వస్తలేవు, ఒకటి తారీఖు లోపు జీతాలు రావాలి కదా, వాళ్ళు కూడా భార్య పిల్లలు ఉన్నారు కదా, ఇవన్నీ మీరు డిసైడ్ చేయుర్రి. గ- గవర్నమెంట్ పట్టించుకోర్రి. ఎక్కడెక్కడ అవతకతకలు ఉన్నాయో, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అవతకలు ఉన్నాయా, ఎం ఎం కలెక్టర్ల అవతకతలు ఉన్నాయా, అవన్నీ మరి కొంచెం చూడుర్రి. తెలంగాణకు ఏం మంచి జరగాలి, ఏం ముంగరు జరగాలి, ఏం జరగాలి అవన్నీ మీరు మాట్లాడుర్రి. మరి ఎందుకు మాట్లాడతారు అంటుర్రు? ఇవన్నీ ఎలా ఎందుకు నేను తీసుకొచ్చిన ప్రశ్న ఏమంటే, మీరు చేసే ఇక్కడ ప్రాబ్లం జరుగుతుంది, ఇవన్నీ కొంచెం తీసి చెయ్యుర్రి. అర్థమైందా? మీరు ఖాళీ సిగ్నల్ జంప్ చేస్తే ఇట్లా చేయుర్రి, సిగ్నల్ జంప్ చేస్తే ఇట్లా చేయుర్రి. అదే మరి మీరు మీరు ఏమి ఇస్తలేరు, హామీలు ఇస్తలేరు, హామీలు ఇచ్చిన ఇస్తలేరు కదా. అవి మరి మరి గవర్నమెంట్ సొమ్ము నుంచి కట్ కావాలి. మరి పేదవాళ్ళకు బ్యాంకులు అకౌంట్ చేయర్రి, అటాచ్ చేయుర్రి. ఆరు గ్యారెంటీలు ఇవ్వాలి కదా. రైతు ఇరవై రెండు వేల ఐదు వందలు బాకీ ఉన్నాయి అవి ఇయ్యుర్రి. ఆడవాళ్ళకు తులం బంగారం పైసలు బాకీ ఉన్నాయి అవి ఇయ్యుర్రి. అమ్మలక్కలకు, బీడీ కా బీడీ కాములకు అందరికీ మరి ఇయ్యుర్రి. మీ బ్యాంకులకు కట్ కావాలి కదా, మరి మీ మీ బ్యాంక్ నుంచి కట్ కావాలి కదా. మీ సి మీకు ఎనభై లక్ష రూపాయలు లక్ష లక్ష రూపాయలు మీకు వస్తున్నాయి కదా, అవి పేదవాళ్ళకు పంచుర్రి. మీరు జీతాలు తీసుకోకుర్రి, ఎమ్మెల్యేలు జీతాలు తీసుకోకుర్రి. ఎందుకు హామీలు ఎందుకు ఇచ్చిర్రు? ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు, అరవై మంది ఎమ్మెల్యేలు కదా, ఆ జీతాలు మొత్తం మీలోకి ఇయ్యుర్రి, పేద ఇయ్యుర్రి. పేదవాళ్ళకి ఎందుకు ఇస్తలేరు మరి? అంటే మీరు మీరు మీకు జీతాలు కావాలి, మరి పేదవాళ్ళకు న్యాయం జరగద్దు, పేదవాళ్ళకు అన్యాయం జరగాలి కానీ పేదవాళ్ళకు న్యాయం జరగద్దు. అర్థమైందా? పేదవాళ్ళు మంచి ఎట్లున్నా పర్లేదు, మీకు ఎట్లా ఉన్నా ఏం జరిగినా ఏం కాదు, పేదవాళ్ళు మంచి మంచి లేకున్నా ఏం కాదు. అర్థమైందా? జరుగుతున్న పరిపాలన జరుగుతున్న పరిపాలనకు ఎన్ని అడ్డంకులు జరుగుతున్నారు, అడ్డంకులు జరుగుతున్నాయి. మరి ఎందుకు మాట్లాడతలేరు అని మాట్లాడుతుంది అలా. మరి ఎవరు దీనికి చేస్తురా? లక్షలు లక్షలు ఇప్పుడు మళ్ళీ బడ్జెట్లు ఎన్నో బడ్జెట్లు వస్తున్నాయి పోతున్నాయి. మరి పేదవాడు పేదవాడు లెక్కన ఉన్నాడు, ఎక్కడ అవకతవకలు జరుగుతున్నాయి. మరి ఇండ్ల విషయంలో కూడా నేను మాట్లాడుతున్నా, ఇండ్ల విషయం కూడా మీరు ఇల్లు కట్టియుర్రి, డబ్బులు ఇయ్యకుర్రి, ఇల్లు కట్టియుర్రి. పేదవానికి ఎవరికి లేదో ఆ పేదవానికి కట్టియుర్రి, అది బెటరు. వానికి ఇల్లు జాగలేదు, ఇల్లు జాగా ఇప్పిర్రి. గవర్నమెంట్ ఎక్కడ మొత్తం కూడా ప్లాట్ కొని మొత్తం కట్టుర్రి అక్కడనే, వాళ్ళు అక్కడికి వెళ్తారు కదా. ఐదు లక్షలు ఎప్పుడు రావాలి, ఐదు లక్షలు ఎప్పుడు పోవాలి, గవర్నమెంట్ పేదవాడు ఎప్పుడు బాగుపడాలి, వాడే ఇంట్లోకి వెళ్ళి అప్పు తెచ్చుకోవాలి, ఇల్లు కట్టుకోవాలంటే ఎప్పుడు కట్టుకుంటాడు, ఎప్పుడు కట్టుకొని ఎప్పుడు బాగుపడతాడు. పేదవాడు అప్పు తేవాలంటే ఒక మూడు లక్షలు అప్పు తేవాలంటే మూడు పైసలు నాలుగు పైసలు మిత్తి ఐదు పైసలు మిత్తి తేవాలి, తెచ్చి ఇల్లు కట్టుకోవాలంటే ఎప్పుడు ఆ అప్పులు ఎప్పుడు ముడతాయి, అప్పులు ఎప్పుడు బాగుపడతాడు, ఎప్పుడు చేసుకుంటాడు. మీరు ఎప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎట్లా మా జరుగుతుంది?
ఇవన్నీ మీరు అర్- అర్థం చేసుకోవాలి. అర్థం మీరు ఆ, మాకు ఇవ్వాలి సూచన. ఏం చేస్తున్నాం మరి? తెలంగాణ ఏం జరుగు ఏం జరుగుతుంది? తెలంగాణ గవర్నమెంట్ ఏం ఏం నిర్ణయిస్తుంది? ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు? అర్థం కాదు మాకు. ప్రభుత్వాలు మారిపోతున్నాయి, ప్రభుత్వాలు వస్తున్నాయి. పేదవాడు పేదవాని లెక్క ఉన్నాడు. డబుల్ బెడ్రూమ్ ఎన్నో ఇచ్చిండు, ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలు జరిగినాయి. అయినా కాడ ఆ, అయినా కాడ ఎన్నో జరిగినాయి. మీరు వచ్చి ఇప్పుడు ఏ ఒక్క ఎక్కడ కొన్ని జరుగుతాం లేవు. ఆ చిన్న ఇల్లు కట్టి, చిన్న ఇల్లు ఎట్లుంది, గింతంత ఇల్లు, అది ఎంత అయ్యాలో అంతనే ఇచ్చిర్రు. మరి ఇంకా పె- పెద్ద పెద్ద సెక- ఆ, ఇప్పుడు రెండు ఫ్యామిలీ అంటే ఎట్లా ఉంటుంది చెప్పు నాకు ఒకసారి. వాళ్ళు ఇంకొక డబ్బులు వేసుకొని ఇంకొక మంచి పెద్ద కట్టుకుంటారు. అది కొంచెం ఆ, సలవత్ కల్పించాలి కదా. ఇప్పుడు చిన్నగా మీరు ఎంత ఇచ్చిర్రో అంత గవర్నమెంట్ ఎంత ఇచ్చిర్రో అంత కట్టుకుంటే బాగా ఇబ్బంది అవుతుంది. అదే కొంచెం స- మీరు కొంచెం డబ్బులు ఇయ్యుర్రి, దాని సౌకర్యం కట్టుకొని ఇంకో పెద్ద మంచి పేదవాడికి పెద్ద కట్టుకుంటాడు. ఫ్యూచర్ ఒకసారి ఇల్లు కట్టుకుంటాడు కదా, పదిసారి ఇల్లు కట్టుకోడు కదా, అది ఉపయోగపడుతుంది. మీరు ఇప్పుడే ఇప్పుడే దీనికి దీ- ఆ, వసలు కల్పిస్తారు కాబట్టి వా- వాళ్ళకి ఎట్లా ఉంటారు చెప్పు నాకు ఒకసారి. నేను ఒకటే కోరుకుంటున్నా, మీ గవర్నమెంట్లో ఏం జరిగిందా ఏం జరగలేదా మేము మారతలేము. పేదవాళ్ళకు అన్యాయం జరగదు, పేదవాళ్ళు మంచిగా బతుకు బతుకోవాలి, బాగుపడాలి. ఏ ప్రభుత్వం నువ్వు నువ్వు ఏం హామీలు ఇచ్చినావో హామీ జరగాలి. మేము పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల నుండి మేము మాట్లాడతలేము. మేము తెలంగాణ విద్యార్థులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి, ఈ హామీలు ఇచ్చిన మొత్తం ఇవి జరగాలి. మేము అదే కోరుకుంటున్నాము. తెలంగాణ ప్రభుత్వాలు అందరూ కోరుకుంటున్నాం, తెలంగాణ నాయ నాయకులు అందరం కోరుకుంటున్నాం. ఈ వీడియో అందరూ చూడుర్రి, వీడియో మీకు నచ్చితే సపోర్ట్ చేయరి. ఎందుకంటే నేను నేను మాట్లాడింది రైటా కాదా అని మీ అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలలో బాగా మిస్టేక్ జరుగుతుంది, కొన్ని జరుగుతున్నాయి, అవి జరుగుతలేవు, ఎక్కడ కొన్ని ఎక్కడ జరుగుతలేవు. మీ అందరికీ చెప్తున్నా, మీ అందరూ చూడుర్రి, అర్థమవుతుంది మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం జరుగుతుంది. ఇవన్నీ మీరు న- నడుర్రి, మనం బాట పడదాము, మనం ముందుకు నడుద్దాము. ఇదే మనము ఆ, కోరుకుంటున్నాం మీ అందరికీ. ఈ వీడియో అందరూ సపోర్ట్ చేయర్రి, వీడియో చేయరని కోరుతున్నా. వీడియో లైక్ కొట్టుర్రి, షేర్ చేయరు.